దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? మరి దేవుని మాటలు చెప్పుకుందాం. ముందు రెండు వీడియోలు చేశానండి నేను. మరి చిన్న ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభా, గొప్ప దేవ, నీ బిడ్డలతో మీరు మాట్లాడుచున్నారయ్యా, వందనాలు. మరి నేను ఇప్పుడు నా విశ్వాసము ఎలాంటిదో, మీ దగ్గర నేనేమి నేర్చుకున్నానో అది బిడ్డలకు తెలియపరచబోచుండగా వారు కూడా గ్రహించి మీ యందు విశ్వాసం ఉంచి బ్రతుకుటకు కృప చూయించమని యేసయ్య నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ముందు నేను రెండు వీడియోలు చేశానండి. తండ్రిని తల్లిని తండ్రిని తల్లిని బిడ్డలు ఎలా గౌరవిస్తున్నారు, తండ్రులు బిడ్డల్ని ఎలా ప్రేమిస్తున్నారు, వారిని ఎలా జీవించేలాగా చేస్తున్నారు మాట్లాడి ఉన్నాను. ఈ చిన్న నేను నేను కూడా ఒక విశ్వాసనండి. నేను హోసన్న మినిస్ట్రీకి వెళతాము మేము, మా కుటుంబం అంతా. అయితే అక్కడ నేనేమి నేర్చుకున్నాను, నేను ఈరోజు మీకు ఈ మాటలు, ఈ చిన్ని మాటలు, దేవుని మాటలు తెలియపరుస్తున్నాను అంటే విశ్వాసము, దేవుని యందు విశ్వాసము, దేవునిలో నేను ఎలా స్థిరపడ్డాను, ఎలా విశ్వాసముగా ఉంటాను, నేను ఈ దే దేవునిపై ఎలా ఆధారపడతాను మీకు తెలియపరచాలని అనుకుంటున్నాను. ఎలాగంటే నేను బాప్తిస్మం తీసుకున్న దగ్గర నుంచి ప్రార్థనకు వెళతాము, వాక్యం చదువుతాము, వాక్యం వింటాము, పాటలు పాడుకుంటాము, ప్రార్థన చేసుకుంటాము, అది అందరూ చేస్తారు, మీరు కూడా. కానీ దేవునిలో స్థిరముగా నిలబడలేరు, దేవునిపై పరిపూర్ణముగా ఆనుకుని ఉండలేరు. దేవుడు మనకేం చెప్పాడు? నాలో మీరు అంటుకట్టబడిన వారైతే నేను ఎలాగ జీవించాను మీరు కూడా అలాగే జీవించాలి అని వాక్యం సెలవిస్తుంది మనకు. అయితే మనం అలా చేయము. ఏదో వాక్యం వింటున్నాం, వాక్యాన్ని గ్రహించలేం. దేవుడు చేసిన స్వస్థతలు చూసి తెలుసు మనకు, దేవుడు చేసిన అద్భుతాలు తెలుసు, కానీ వాటిని మనం గౌరవించము, వాటిని మనం అసలు నమ్మము. అందుకే మనం విశ్వాసంలో వెనకబడిపోతున్నాం. మే నేను ఎలాగంటే నాకు ఏదన్నా అవసరం ఉందనుకోండి, నేను ప్రార్థిస్తాను ముందు. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా, నేను ఎవరు ఎవరి దగ్గర ఎవరినైనా డబ్బు అడగాలన్నా, అంటే అప్పు అడగాలన్నా ముందు ప్రార్థన చేసుకుంటాను. ప్రార్థన చేసుకొని ఆ సహోదరుని అడగాలంటే ఆ సహోదరు పేరు పెట్టి నేను ప్రార్థించినప్పుడు ప్రభు నాకు తెలియపరుస్తాడు, ఆలోచనిస్తారనమాట. అడగమని వద్దు అని ఒక సూచన ఇస్తారు. అలాగ నేను దేవుని మీద ఆనుకొని బ్రతుకుతూ ఉన్నామండి. ఎలాగంటే మా పెద్ద బాబు, నాకు ముగ్గురు పిల్లలండి. ఒక బాబు చనిపోయాడు బీటెక్ చదివి, మీ అందరికీ తెలుసు. టీవీ లేదు హిమాచల్ ప్రదేశ్ ఈ లోకమంతా మా బాబు వీడియోలు వెళ్ళాయి, చనిపోయినప్పుడు తీసిన వీడియోలు వెళ్ళాయి. రెండు ఇద్దరు బాబులు ఉన్నారు. అయితే పెద్ద బాబుకి అయితే అండి వాడు లావుగా ఉంటాడు, వాడికి ఎవరి బట్టలు పట్టవు. అంటే ఎవరి బట్టలు అంటే బయట నుండి వచ్చిన బట్టలు కాదండి, మేనమామలు ఉంటారు కదా, మా తమ్ముళ్ళు ఉన్నారు కదా, మా తమ్ముళ్ళ బట్టలు వాడికి సరిపోవు.
కానీ ఒకే ఒక ప్యాంటు, బట్టలన్నీ చిరిగిపోయాయండి ప్యాంట్లు. మేము కొంచెము మా వారు బిజినెస్ చేయడం వల్ల ఆ బిజినెస్లో నలిగిపోయి ఆర్థిక ఇబ్బంది బాగా వచ్చింది. అప్పటికే మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం. దేవుణ్ణి నమ్ముకున్న వారి కష్టాలు వస్తాయి, కానీ ఓర్పుతో సహించాలి మనం. అయితే ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. మా బాబు కా ఆ రెండు ఆ ప్యాంటుకి అటుపక్క ఇటుపక్క ఆ థైస్ దగ్గర పాచికలు వేసేదాన్నండి నేను. పాచికలు వేస్తే వాడు అలాగూ సంవత్సరం వాడాడండి ఆ ప్యాంట్ను. కాలేజీకండి, మా బాబు ఎంసీఏ కాలేజీకి. నాకు ఏడుపు వస్తూ ఉండేది. సాయంత్రానికి వచ్చి అమ్మ కుట్టు పగిలింది అనేవాడు. మళ్ళీ వా లైట్గా వాష్ చేసి మళ్ళీ కుట్టేదాన్ని. ఏడుపు వస్తూ ఉండేది. ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఏమని చేసేదాన్ని తెలుసా? అయ్యా నా పిల్లవాడికి ఒక్క ప్యాంట్ అయింది ప్రభా, ఇంకొక ప్యాంటు సహాయం చేయి ప్రభా, ఇంకొక అంటే కాలేజీ నుండి రాగానే అది ఇడిచివేసి ఇంట్లో మారు బట్టలు ధరించుకునేవాడు అనమాట. అలాగే వాడు సంవత్సరం సంవత్సరం బావు వరకు ఆ ప్యాంటు వాడుతూనే ఉన్నాడు. నేను ఇలాగే ప్రార్థన చేస్తూనే ఉన్నాను, ప్రార్థన చేస్తూనే ఉన్నాను. తెలియకుండానే మా బాబుకి ముందు మా మమ్ మా మమ్మీ స్టార్ట్ చేశారండి వాడికి బట్టలు కొనడం. రెండు ప్యాంట్లు రెండు షర్ట్లు. ఎన్ని వచ్చినాయి? నేను ఒక్క ప్యాంట్ అడిగా, రెండు ప్యాంట్లు రెండు షర్ట్లు. ఆ ఒక ప్యాంటు చిరిగిపోయిందండి. ఆ ఒక్క ప్యాంటు మా అమ్మ చనిపోయి కూడా ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది. మా బాబు మా అమ్మ పెట్టిన ప్యాంట్ అలాగే ఉంది మా ఇంట్లో. మా బాబు అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాడు. ఒక్క ప్యాంటు కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఎన్ని ప్యాంట్లు ఇచ్చాడో తెలుసా అండి? ఎన్ని ప్యాంట్లు, చాలా ప్యాంట్లు. దేవునికి స్తోత్రము కలుగును కాక. అలాంటి విశ్వాసం మీరు కూడా కలిగి ఉండాలి. మీరు వింటున్నారు, మీరు బర పెళ్ళైన వారో పెళ్ళి కాని వారో, పురుషులో స్త్రీలో కన్యకలో లేకపోతే యవనస్తులో నాకు తెలీదు. మీరు నూట ముప్పై నూట ముప్పై మూడు మంది సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, ఈ మాటలు వింటున్నారు. మీరు దేవునిలో ఎలాగూ స్థిరముగా పాతుకుపోవాలో స్థిరముగా నాటబడాలో నమ్మండి. ఇలాంటి సాక్ష్యాలు వినాలి. అంతేకాదు, మా బావిలో అసలు నీళ్లు లేవండి ఈ సంవత్సరం. మా బావిలో అసలు నీళ్లు లేవు, ఎండిపోయినాయి. పక్కింట్లో తీసుకుంటూ ఉన్నాను. అసలు రోజు మనం పక్కింటికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమైనా అనుకుంటారు కదండి. కానీ ప్రార్థన చేస్తూనే ఉన్నాను. నాకు నమ్మకం. ఏడు సార్లు యెరికో గోడల చుట్టూ తిరిగితే ఏడోసారి వారు పెద్ద కేకలు వేసినప్పుడు యాజకులు ఆ గోడలు ఏమైపోయినాయి? కుప్పకూలిపోయినాయి. ఎన్నిసార్లు? ఏడు సార్లు. ఒక్కరోజే ఏడు సార్లు తిరుగుతారు. ఏడోసారి చివరి ఏడోసారి రాగానే వాళ్ళు పెద్ద కేకలు వేస్తారు. ఆ కేకలు వేసినప్పుడు ఏమైందో తెలుసా అండి? యెరికో గోడలు కూలిపోయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. పాపం ఆ సమయంలోనే విజయవాడ అంతా నీటిమయమైపోయిందండి. అక్కడ నీటిమయమవుతుంది. మా బావిలో నీళ్లు అంటే మాకు చాలామందికి ఇక్కడ బావులు ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళకెళ్ళి నేను చూడలేదనుకోండి. మా బావిలో నీళ్ళండి వస్తూ వస్తూ ఇప్పటికి ఫుల్ అయిపోయింది మా బావిలో నీళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతిదీ నాకు కూరలు అవసరమైన నేను ప్రార్థన చేసుకుంటానండి, బట్టలు అవసరమైన ప్రార్థన చేసుకుంటానండి, బెడ్షీట్స్ అవసరమైన ప్రార్థన చేసుకుంటానండి. ఇంటిలో ఏ వస్తువు లేకపోయినా, ఏ ఆహార పదార్థం లేకపోయినా నేను ప్రార్థన చేస్తానండి. దాని మూలకంగా దేవుడు మాకు ఎన్నో విధములుగా మమ్మల్ని భిక్షమెత్తనీయకుండా, మమ్మల్ని ఇరుగింటికి వెళ్ళి అది ఇవ్వు ఇది ఇవ్వు అనకుండా దేవుడు మమ్మల్ని నడిపిస్తూనే ఉన్నాడండి, బలపరుస్తూనే ఉన్నాడు. అలాగే మేము ఎలాగైతే విశ్వాసంతో జీవిస్తున్నామో మీరు కూడా అలాగే ఉండాలని ప్రతి విషయంలో. మీకు ఉద్యోగమా? మీకు ఇచ్చాడు దేవుడు, నాకు ఇచ్చారు. ఏమంటున్నారు? మీరు ప్రార్థన చేసినవన్నీ మేము పొందుకున్నాము అనేటువంటి నమ్మకం కలిగి ఉండమన్నాడు దేవుడు. కాబట్టి మనం ప్రార్థన చేసి అయ్యా నాకు ఉద్యోగమే, నాకు ఉద్యోగమే అని అంటాం అంటామే కానీ తన గురించి ఆలోచించము. దేవుడు మనము చేసినవన్నీ మనం పరిపూర్ణముగా పొందుకున్నారు మీరు అని చెప్పి సెలవిస్తున్నారు, పొందుకున్నారు అంటున్నారు. మనము మనకిప్పుడు ఉద్యోగం కోసం చేసామనుకోండి, ఉద్యోగం కోసం చేసావు కానీ అప్పటికప్పుడే రాదు కదా. నువ్వు ఎగ్జామ్ రాయాలి, నువ్వు అప్లికేషన్ పెట్టాలి, ఎగ్జామ్ రాయాలి, దానిలో పాస్ అవ్వాలి, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, పాస్ అవ్వాలి. ఎంత ఎంత ప్రాసెస్ ఉంది, అవునా కాదా? నేను ప్యాంట్ అడగగానే ఇచ్చాడా దేవుడు? నేను ప్రార్థిస్తూ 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 ఉన్నాను, ఇప్పటికీ అసలు అవి వస్తూనే ఉన్నాయి ప్యాంట్లు. మేము అసలు డబ్బులు పెట్టి కొనడం లేదు, డబ్బులు పెట్టి మేము అసలు ప్యాంట్లు కొనడం లేదు. అటు వాళ్ళ తమ్ముడు వస్తూ తీసుకొస్తాడు, వాళ్ళ మేనమామ వస్తూ తీసుకొస్తాడు. ఇలాగూ దేవునికి స్తోత్రం కలుగును. అదే నమ్మకం మీలో కలగాలి, అదే జీవం మీలో కలగాలి, అదే మార్గంలో మీరు ఉండాలని నేను విశ్వసిస్తున్నానండి. రేపో మాపో మేము చనిపోయే ఏజ్ మాది. మీరు యవనస్తులు, ఈ లోకాన్ని స్వతంత్రించుకోవాలి. మీరు ఈ లోకంలో మీరు జీవించాలి. ఈ ఈ మాటలు మీరు మాత్రమే కాదు, నా బిడ్డకు నా బిడ్డలు కూడా వింటున్నారు. నా బిడ్డలు కూడా ఇదే మాదిరి. నేను వా మీకు ఎలా చెప్తున్నా వాళ్ళు కూడా అలాగే చెప్తున్నారు, వాళ్ళు కూడా వింటున్నారు. కాబట్టి మీరు అలాగ నమ్మకంగా ఉండాలని, దేవుని యందు భక్తి కలిగి ఉండాలని. నేను ఈ మాటలు పెట్టినప్పుడు మీరు వాక్యం తీసి చదువుకోండి. ఇది శాశ్వతం. ఫోన్లో వచ్చే ప్రతిదీ శాశ్వతం కాదు, అది రేపు చచ్చుద్దండి ఫోన్ మొత్తము. దేవుని మాటలు మాత్రమే ఉంటాయి. కాబట్టి మీరు ఈ మాట వాక్య ప్రకారం జీవించాలని మీ అందరికీ దేవుని నామములో హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య మిమ్మల్ని దీవించును కాక, ప్రభువారు మిమ్మల్ని కనికరించును గాక, ప్రభువారు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవునికి స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. ఆమేన్.